ఓం నమ శివాయ. ఈరోజు పదవ రోజు పారాయణ. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా సాధ్యా సాధ్యనాదుల విచారణ, శ్రవణ కీర్తన మననములను మూ అను మూడు సాధనముల శ్రేష్టత్వమును ప్రతిపాదించుట. వ్యాసమహర్షి ఇట్లు చెప్పెను. సూతుని యొక్క ఈ వచనములను విని మహర్షులందరూ ఇట్లు పలికిరి. ఇప్పుడు మాకు వేదాంత సార సకల స్వరూపము అద్భుతము అయిన శివపురాణ గాథను వినిపింపుడు. సూతుడు వచించెను. మహర్షులారా, మీరందరూ రోగశోకరహితులు శుభమును చేకూర్చు భగవంతుడగు శంకరుని స్మరించి పురాణములలో శ్రేష్టమైన వేదసార తత్వమును ప్రకటించు శివపురాణ గాథను వినుడు. శివపురాణమునందు భక్తి జ్ఞాన వైరాగ్యములు ప్రీతిపూర్వకముగా గానము చేయబడినవి. వేదాంత వేద్య అయిన సద్వస్తువు విశేషముగా వర్ణించబడినది. ప్రస్తుత కల్పమునందు సృష్టి కార్యము ప్రారంభమైనప్పుడు ఆరు కులముల యందలి మహర్షులు పరస్పరము వాద వివాదములు జరుపుకొనుచూ చెప్పసాగిరి. ఫలానా వస్తువు అన్నింటికంటే శ్రేష్టమైనది, ఫలానా వస్తువు కాదు. వారి ఈ వివాదము గొప్ప మహత్తరమైన విస్తృత రూపమును ధరించెను. అప్పుడు వారందరూ సందేహ నివారణార్థం సృష్టికర్త అవినాశీయగు బ్రహ్మ దగ్గరకు వెళ్ళిరి. చేతులు జోడించి సవినయముతో కూడిన వాక్కులతో ఇట్లు పలికిరి. ప్రభు, మీరు సకల జగత్తును ధరించి పోషించుడివారు, సకల కారణములకు కారణమైన వారు, సకల తత్వములకు అతీతమైన పరాత్పర పుణ్యపురుషుడెవరో మేము మీ నుండి తెలుసుకొనగోరుచున్నాము. బ్రహ్మ ఇట్లు నిడివెను. మహాదేవుడు సర్వజ్ఞుడు, సకల జగత్తునకు ఆయనయే అధిపతి. మనస్సుతో కూడిన వాక్కు ఆ దైవమును చేరలేక తిరిగి వచ్చును. ఆ ప్రభువు నుండియే బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఇంద్రాదులు వారితో కూడిన ఈ సకల జగత్తు సమస్త భూతములు ఇంద్రియములతో పాటు ముందే ప్రకటితమైనవి. ఆ దేవదేవుడే అందరికంటే ఉన్నతుడు. భక్తి వలననే ఆ ప్రభువు సాక్షాత్కారము కలుగును. ఇంకే ఇతర ఉపాయము చేతను ఆ స్వామి దర్శనము కలుగదు. రుద్రుడు, హరిహరులు, ఇతర దేవా దేవేంద్రాదులు ఉత్తమ భావముతో ఎల్లవేళలా ఆ స్వామిని దర్శింపకోరుదురు. భగవంతుడగు శివుని యందు భక్తి కలిగిన ఎడల మానవుడు సాంసారిక బాంధముల నుండి ముక్తుడగును. అంకురము నుండి బీజము, బీజము నుండి అంకురము ఉత్పన్నమైనట్లు దైవకృప వలన వారి యందు భక్తి కుదురుకొనును. భక్తి వలన దైవకృప అను ప్రసాదము లభ్యమగును. కనుక మహర్షులందరూ భగవంతుడగు శంకరుని అనుగ్రహమును పొందుటకు భూతలమునకు వెళ్ళుడు. అచ్చట వేల సంవత్సరముల వరకు కొనసాగడి ఒక బృహత్ యజ్ఞమును ఏర్పాటు చేయుడు. యజ్ఞపతి అయిన శివుని కృపచేతనే వేదములలో చెప్పబడిన విద్యకు సారభూతమైన సాధ్య సాధన జ్ఞానము లభించును. శివపదమును పొందుటయే సాధ్యము, ఆ స్వామిని సేవించుటయే సాధనము. ఆ స్వామి అనుగ్రహము వలన నిత్య నైమిత్తికాది ఫలముల నుండి నిస్పృహ చెందువాడే సాధకుడు. వేదోక్త కర్మలను అను అనుష్ఠించి వాటి మహత్తర ఫలితమును భగవంతుడగు శివుని చరణ కమలములందు అర్పించుటయే సమర్పించుటయే పరమేశ్వర ఫలమును పొందుట, అది ఏ సాలోక్యము మొదలుగా గల క్రమముతో ప్రాప్తించు ముక్తి. ఆయా పురుషుల భక్తికి అనుగుణముగా వారందరికీ ఉన్నతమైన ఫలము లభించును. సాక్షాత్తు పరమేశ్వరుడే ప్రతిపాదించిన భక్తి సాధనములు అనేక విధములుగా ఉన్నవి. వాటి నుండి సారభూతములైన సాధనలను సంక్షిప్తముగా మీకు తెలిపెదను. చెవులతో ఆ ప్రభువు నామగుణములను లీలలను వినుట, వాక్కుచేత వాటిని కీర్తించుట, మనస్సు ద్వారా మననము చేయుట అను ఈ మూడును మహత్తర సాధనములుగా చెప్పబడినవి. మహేశ్వరుని గూర్చి శ్రవణము, కీర్తనము, మననము చేయవలేను అని అర్థము. ఇది శృతివాక్యము, సర్వులకు ప్రమాణము. ఈ సాధన చేత సకల మనోరథములను సిద్ధింపచేసుకొనుటకు లగ్నమైన మీరు సాధించదలసిన పరమార్థము సాధ్యమగును. ప్రజలు ప్రత్యక్షముగా కనిపించే వస్తువును చూచి దాని యందు ప్రవృత్తులగుదురు. ప్రత్యక్షముగా దర్శింపచాలని వస్తువును శ్రవణేంద్రియముల ద్వారా తెలుసుకొని విని మనుష్యుడు దానిని పొందుటకు ప్రయత్నించును. కనుక మొదటి సాధనము శ్రవణమే. దానితో గురుముఖము నుండి తత్వమును విని బుద్ధిమంతుడైన విద్వాంసుడు ఇతర సాధనలకు కీర్తన మననములను సిద్ధింపజేసుకొనును. క్రమముగా మరణ పర్యంతరము ఈ సాధన చేసినచో దాని ద్వారా సాలోక్యాది క్రమముతో మెల్లమెల్లగా భగవంతుడకు శివుని సాయుధ్యమును పొందును. మొదట సమస్త అవయవములందలి రోగములు నశించును. తదుపరి అన్ని విధములైన లౌకిక ఆనందములు కూడా అందులో లీనమగును. పరమాత్ముడకు శంకరుని పూజించుట, ఆ స్వామి నామములను జపించుట, ఆ ప్రభువు రూ గుణ రూప వైభవములను నామములను యుక్తిపూర్వకముగా చిత్తమునందు నిలుపుకొని నిరంతరము పరిశోధన చింతన చేయుటయే మననము అని చెప్పబడినది. అది మహేశ్వర కృపాదృష్టి వలననే సాధ్యము కాగలదు. అది శ్రేష్టములైన సకల సాధనల యందు ప్రధానమైనది, ప్రముఖమైనదిగా చెప్పబడుచున్నది. సూతుడు చెప్పుచున్నాడు, మునీశ్వరులారా, ఈ సాధన యొక్క మహాత్మ్యమును తెలుపుటకు ప్రాసంగికముగా నేను మీకు ఒక ప్రాచీన వృత్తాంతమును తెలిపెదను వినుడు. ఇది చాలా కాలము క్రిందటి విషయము. పరాశర మునీంద్రుని పుత్రుడును నా గురువర్యులును అగు వ్యాసదేవుడు పరమరమణీయమగు సరస్వతీ నదీ తీరమున తపమాచరించుచుండెను. ఒకనాడు సూర్యుని వలె తేజస్సంపన్నమైన విమానమును అధిరోహించి యాత్ర చేయు భగవానుడగు సనత్కుమారుడు ఆకస్మికముగా అచటికి వచ్చెను. అచ్చట ఆయన మా గురువర్యులను చూచెను. గురువర్యులు ధ్యానమగ్నులైయుండిరి. జాగృతులైన తర్వాత తన ఎదుట ఉపస్థితుడైయున్న బ్రహ్మపుత్రుని సనత్కుమారుని చూచిరి. ఆయనను చూచి తొందరగా లేచి ఆయన చరణములకు ప్రణమిల్లిరి. ఆ మునీంద్రునకు అర్ఘ్యమిచ్చి దేవతలు కూర్చున్నటకు అర్హమైన ఆసనమును వసగిరి. అప్పుడు భగవానుడగు సనత్కుమారుడు వినయముతో నిల్చుని వ్యాసమహర్షితో గంభీర వాక్కులతో ఇట్లు పలికెను.
మునీంద్ర, మీరు సత్యమైన వస్తువును గురించి ఆలోచింపుడు. ఆ సత్య పదార్థము భగవంతుడగు శివుడే. ఆ విషయము మీకు సాక్షాత్కరించును. భగవంతుడగు శంకరుని గూర్చి శ్రవణ కీర్తన మననములు మూడును మహత్తర సాధనములని చెప్పబడినవి. ఇది వేద సమ్మతము. పూర్వము నేను ఇతరేతర సాధనల భ్రమలో పడియుంటిని. తిరుగుచూ తిరుగుచూ మందర పర్వతమునకు వచ్చి చేరితిని. అచ్చట తపస్సు చేసుకుంటుని. దాని తర్వాత మహేశ్వరుడగు శివుని ఆదేశముతో భగవానుడగు నందికేశ్వరుడు అచ్చటకు వచ్చెను. అది ఆయనకు నా మీద గల కృపా విశేషము. సకలమునకు సాక్షి, శివగణములకు స్వామి అయిన భగవంతుడగు నందికేశ్వరుడు స్నేహపూర్వకముగా నాకు ముక్తిని పొందెడు ఉత్తమ సాధనము తెలుపుచూ ఇట్లు పలికెను. భగవంతుడకు శంకరుని గూర్చిన శ్రవణ కీర్తన మననములు మూడు సాధనములు వేద సమ్మతములు, సాక్షాత్తు ముక్తిని పొందు కారణములు. ఈ విషయము స్వయముగా భగవానుడగు పరమశివుడే నాకు తెలిపెను. కనుక బ్రాహ్మణోత్తమ, నీవు శ్రవణము మొదలగు ఈ మూడు సాధనలనే అనుష్ఠింపుము అని వ్యాసునితో పదే పదే విషయమును చెప్పి తన అనుయాయులతో కూడి బ్రహ్మపుత్రుడైన సనత్కుమారుడు పరమ సౌందర్య శోభితమైన బ్రహ్మధామమునకు వెళ్ళిపోయెను. పూర్వము జరిగిన ఈ ఉత్తమ వృత్తాంతమును నేను సంక్షిప్తముగా మీకు తెలిపితిని. మహర్షులు పలికిరి. సూత మహర్షి, శ్రవణాది మూడు విషయములను మీరు ముక్తికి ఉపాయములని తెలిపితిరి. కాని శ్రవణాది మూడు సాధనలను చేయుటకు అసమర్థుడైన మానవుడు ఏ ఉపాయమును అవలంబించి ముక్తిని పొందగలడు? ఏ సాధనా కర్మ చేత అనాయాసముగా మోక్షము లభించగలదు అని అడిగను. సశేషము. ఓం నమః శివాయ.